కడప డిపిటిఓ వారి ఉద్యోగుల యొక్క సమస్యలపై చూపుతున్ననిర్లక్ష్య మొండి వైఖరికి నిరసనగా గత యాభై రోజులుగా చేస్తున్న నిరవధిక రిలే నిరాహార దీక్షకు మద్దతుగా Kadapa National Mazdoor Unity Association zonal committee సంఘీభావంగా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నిర్వహించిన గేట్ మీటింగ్ నందు డిపో సెక్రటరీ డి చంద్రయ్య మరియు కెవి రమణ ఏడీసీ మాట్లాడుతూ కడప డిపిటిఓ వారి మొండి వైఖరిపై తీవ్రంగా స్పందిస్తూ జోనల్ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎటువంటి చర్యలకైనా Badvel depot National Mazdoor Unity Association సభ్యులు ముందంజలో ఉండి ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో depot working president Sura Janardhan Rao, garage depot secretary Nagendra మరియు అధిక సంఖ్యలో నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా అనేక సమస్యలతో ఎన్నో మార్లు గేట్ మీటింగ్ చేశాము, ఎర్ర బ్యాడ్జీలు ధరించాము. మన సమస్యల్ని డిపిటిఓ గారి దగ్గర అనేక మార్లు మెమరాండం ద్వారా విన్నవించినప్పటికీ ఆయన ససేమిరా అంటూ ముందుకేయడంతో రీజన్ నాయకులు స్పందించి రీజన్ వ్యాప్తంగా అక్కడ రిలేహార నిరాహార దీక్షలు చేస్తూ ఈరోజు యాభై రోజు అయింది. అయినప్పటికీ కూడా ఆయన ససేమిరా అనడంతో జోనల్ కమిటీ కూడా స్పందించి ఈరోజు జోనల్ పిలుపు మేరకు గేట్ మీటింగ్ ద్వారా మనం నిరసన తెలియజేయమని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మనం మొదటి రోజుగా గేట్ మీటింగ్ జరుపుకుంటున్నాము. దాని గురించి ఇప్పుడు మన డిపో కార్యదర్శి చంద్రయ్య గారు వివరిస్తారు.
సభకు నమస్కారం. ఈరోజు జోనల్ కమిటీ పిలుపు మేరకు ఈ గేట్ మీటింగ్ హాజరైనటువంటి సహచర అన్ని స్థాయి ఉద్యోగులందరికీ కూడా Badvel depot National Mazdoor Unity Association Badvel depot committee తరఫున నా ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా సోదరులారా. అదే కాకుండా రీజనల్ కమిటీ పిలుపు మేరకు సుమారు ఈ రోజుకి యాభై రోజులైంది మనము రిలే నిరాహార దీక్షలు కొనసాగించి ఆ దీక్షలకు అందరి సహకారం అందిస్తున్నందుకు కూడా మీ అందరికీ కూడా బద్వేల్ డిపో కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నా మీ అందరికీ కూడా నేను. అయితే రీజనల్ కమిటీ యాభై రోజులైంది ఇప్పటికి మనము రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉండబట్టి, అయినా కూడా మన డిపిటిఓ గారు భూపాల్ రెడ్డి సార్ గారికి ఏమాత్రము చలనం కూడా రాలా. అందుకే మన సమస్యను గౌరవనీయులు మన నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు వై శ్రీనివాసరావు కూడా మనకు సంఘీభావం తెలిపి వచ్చిపోయి కూడా సుమారు రెండు వారాలైంది. తర్వాత ఇప్పుడు మన జోనల్ కమిటీ ఆధ్వర్యంలోకి తీసుకొని జరిగింది జరిగింది అయితే జోనల్ కమిటీ కూడా వీడీ గారికి మెమోరాండం ఇచ్చి ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీ రెండు రోజుల్లో జోన్ వ్యాప్తంగా రెడ్ బ్యాడ్జీలను ధరించి మనం నిరసన వె- తెలియజేయడం జరిగింది. తర్వాత అప్పటికి కూడా ఏమాత్రం ఆయన ఈడీ గారు ఎందుకో గానీ ఈ నెల లాస్ట్ చివరిలో రిటైర్మెంట్ అవుతున్నారని ఏమో గానీ మన సమస్యలను ఏమాత్రం ఆయన పరిష్కరించడానికి చొరవ చూపకపోవడంతో తిరిగి ఆరు మరియు ఏడవ తేదీల్లో జోన్ వ్యాప్తంగా యాభై రెండు డిపోలలో మనం గేట్ మీటింగ్ నిర్వహించాలని చెప్పేసి జోనల్ నాయకులు, జోనల్ కమిటీ పిలుపునివ్వడంతో మనం ఈ రోజు ఈ గేట్ మీటింగ్ ను నిర్వహించడం జరుగుతోంది. మనకందరికీ తెలుసు, మనమేమి రీజనల్ కమిటీ ఇచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించలేనేటివి కాదు. అన్ని.